విదేశీ మూర్ఖులకి స్వదేశీ మూర్ఖులకి మీ మాటల్లో తేడా.
విదేశీ వ్యసనాలకు బానిసలైన వాళ్ళు స్వదేశంలో కూడా స్త్రీలను అదే విధంగా చూస్తున్నారు. డబ్బుతోటి అధికారులను కొంటున్నారు, రాజకీయ నాయకులను కొని ఈ కేసులను తప్పుతో పట్టించేసి దాన్ని ఇంకా కూడా ఇబ్బందులకు గురి చేస్తారు. చిన్న పిల్లలపైన కూడా లైంగిక వేధింపులైతే వారిపై ఎలాంటి చర్యలు నా మాత్రం చర్యలు తీసుకుంటున్నారు. ఉరిశిక్ష ఇవ్వాలి వాడికి, మళ్ళీ ఇంకోటి చేయకుండా ఉండడానికి మాత్రమే అది. ఇంకోటి చేస్తేనే నా ప్రాణాలు పోతాయి అనే ఒక తీర్పు రావాలి.
అసలు ఉత్తర భారతదేశమైనా తూర్పు సైడు రాష్ట్రాలు కూడా ఈ మానభంగాలు ఇలాంటి లేడీస్ అవమానాలు అన్ని కులాల మీద జరుగుతున్నాయా, కొన్ని కులాల మీద జరుగుతున్నాయా?
ఉత్తర భారతదేశం వేరే రాష్ట్రాలలో, దేశాలలో కూడా, రాష్ట్రాలలో కూడా అన్ని కులాల మీద ఎక్కడ జరుగుతున్నాయి? కొన్ని కులాల మీదనే జరుగుతున్నాయి. ఎందుకంటే అన్ని కులాల వాళ్ళు బయటికి వెళ్ళరు, కొన్ని కులాల వాళ్ళే బయటికి వెళ్తారు. ఇప్పుడు చాకలోళ్ళు, మంగళోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు పని మీద ఆడవాళ్ళు తమ వృత్తిరీత్యా బయటికి వెళ్తారు. పోయేవాళ్ళు, గోండవాళ్ళు వీళ్ళు వృత్తిరీత్యా బయటికి వెళ్తారు. వాళ్ళ శరీర సౌష్ఠవం అందంగా ఉండడం వలన ఈ ఒక కామాంధులైనటువంటి ఉన్నత వర్గాల వారు వారిపైన కన్నేసి వారిని లోబర్చుకోవడానికి ఎన్నో రకాల
సరే, అవసరాల నిమిత్తం బ్రతుకుతీరు కోసం బయట వెళ్ళడం తప్పు కాదు, కానీ అలా వచ్చిన వారి మీద ఇలాంటి చర్యలు జరుగుతూ ఉంటే దానికి రియాక్షన్ యాక్షన్ తీసుకోకపోవడం అణగదొక్కబడ్డ కులాల యొక్క చేతగానితనం. భారతదేశంలో ఇంత స్వాతంత్రం వచ్చి కూడా మేము ఇష్టమైనది చేస్తామని చెప్పి ఏమైనా రూబాబా రాసిన అంబేద్కర్ రాజ్యాంగంలో ఏమైనా లోపాలా?
అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో లోపాలు లేవు. కూడా రాజకీయ లబ్ధి కోసము ఏం చేస్తున్నారు కానీ కులాల మతాలను విచ్చగొట్టి ఇప్పటికి కూడా ఈ కులమైతే ఇట్లా, ఆ కులమైతే అట్లా అని చెప్పి వాళ్ళ మీద కించపు మాటలు మాట్లాడుతూ, కించపరుస్తూ, అవమానపరుస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఉన్నతమైన వర్గాల శాతము 25% ఉంది, సామాన్యుల సంఖ్య 75% ఉంది. అంటే వాళ్ళు ఉమ్మడిగా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే తెల్లారేస్తే చేస్తేనే బతుకు.
శ్రీనివాస్ గారు చెప్పండి, ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది సంవత్సరాలు జరుగుతుంది, ప్రజల్లో అవగాహన వచ్చిందా రాలేదా? అసలు ఎగ్జాక్ట్గా చెప్పండి, ఎలక్షన్స్ టైంలో ఇంత చదువుకున్న ఈ రోజుల్లో కూడా రాజకీయం ఎవరి చేతిలో ఉంది, సమస్యలు ఎవరికి వస్తున్నాయి, ఎదురు తిరిగితే ఏం జరుగుతుంది, ఇంకెన్ని సంవత్సరాలు ఈ ఇండియాలో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి?
ఆర్థికంగా డబ్బు సంపాదన కొరకే వస్తున్నారు తప్ప ప్రజాసేవ కోసం ఎవరు రావటం లేదు. జనాల యొక్క డబ్బును దోచుకోవడమే. ఈ రాజకీయ నాయకుడు చెప్పిన మాటలు నమ్మాలా, ఆ రాజకీయ నాయకుడు చెప్పిన మాటలు నమ్మాలా? స్టేజ్ మీదకి వచ్చి ఈయనని ఆయన తిట్టుకోవడం, ఆయన నేనే తిట్టుకోవడం, జనాలను పిచ్చి వాళ్ళని చేసేసి జనం పైన లబ్ధి పొందుతున్నారు.
కొందరు ఏమైతుంది, మనకు సీజన్ వచ్చిందంటే మంచి ఆ రోజు ఎలక్షన్ డబ్బులు వస్తాయి, ఫుడ్ వస్తుంది, తాగడానికి అది వస్తుంది, ఎంజాయ్ కూడా వస్తుంది కదా.
ఓ 4 రోజులు
వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, చేయడానికి ఇంకేముంది,
4 రోజులు ఎంజాయ్ చేస్తున్నారు, కానీ ముందు తరాలకు ఏమిస్తారు?
ఏం కావాలి?
ఉచిత సేవకు రావాలి. ఎక్కువ తక్కువ ఒక ఎమ్మెల్యేకు ఎంపీకి ఎంతెంత జీతాలు పెంచారు?
ఉచిత పథకాలు వస్తున్నాయి కదా.
10% మందికి వస్తున్నాయి ఉచిత పథకాలు, మిగతా 90% మంది పోవాలి.
అంటే ఉచిత పథకాలకు సంబంధించిన బడ్జెట్ అంతా ఎవరు ఏ ప్రభుత్వమైనా నా అంచనా ప్రకారం వాళ్ళు సొంత ఆస్తులను అమ్ముకుని ఇస్తున్నారేమో.
ఎవ్వరు సొంత ఆస్తులు అమ్ముకొని ఇవ్వట్లేదు.
మరి
పబ్లిక్ సొమ్మును ఉచిత పథకాలు ఇస్తున్నామని చెప్పి అధికారులు అందులో ఒక 50% తింటుంది.
ఆ సొమ్ము ఎక్కడి నుంచి వస్తుంది? రాష్ట్ర ఖజానా నుంచి, దేశ ఖజానా నుంచా, వీళ్ళ సొంత ఆస్తుల నుంచా?
వీళ్ళ సొంత ఆస్తుల నుంచి ఎక్కడికి వెళ్ళి వస్తుంది? వీళ్ళ రాష్ట్ర ఖజానా నుంచి అంటే జనం నుంచి వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తుంది? మరి ఉచితం ఎందుకు అవుతుంది
మనం వాడుకున్న వాటి మీద ఇప్పుడు నువ్వు 100 రూపాయలు సంపాదిస్తున్నావు, 100 రూపాయలు నువ్వు తింటున్నావా? 10 రూపాయలు తింటావు, 90 రూపాయలు మన ఖజానా
సార్? అదే అంటున్నా, ఉచితమా కాదా? వీరు పేరుకి మాత్రమే ఉచితం పెట్టారా? నిజంగా ఉచితం అయితే ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశం నుంచి వస్తుందా? వీళ్ళ సొంత ఆస్తుల నుంచి వస్తుందా? విదేశీ ఫండ్ ఏమైనా ఫ్రీగా వస్తుందా?
ఎక్కడి నుంచి లేదు, జనం సొమ్మును తీసుకొని పెట్టుంటారు.
మరి అది ఉచితం ఎట్లా అవుతుంది?
ఉచితం కాదు కదా.
మరి ఎందుకు ఆ పేరు?
వీళ్ళు ఉచితమని చెప్పి వీళ్ళు అనుకుంటూ వీళ్ళు రాజకీయ లబ్ధి పొందడానికే.
అవి డ్రామాలా లేకపోతే దేశం నిద్రపోతుందా?
దేశం నిద్రపోయింది, ఇంకా జనాలు నిద్రపోయింది, ఇంకా జనాలు నిద్ర నేర్పోవట్లేదు. ఉచితం అనేసరికి ఉర్రుంతలు ఊగుతున్నారు. వ్యవస్థలో ఏం జరుగుతున్నది, వ్యవస్థలో ఉన్న అవస్థలను ఎవరు గమనిస్తున్నారు?
అంటే ఇప్పుడున్న పార్టీలో ఏ పార్టీ అయినా ఉచిత పనికొచ్చే కాకుండా పనికిరాని పథకాలను ఉచితమని చెప్పి చెప్పకుండా మభ్య పెట్టకుండా ఫెయిర్గా వెళ్ళే పార్టీలు ఏమైనా ఉన్నాయా?
ఎక్కడా లేవు, నా కంటికి కనిపించదు. ఏం చేస్తారు
ఉచితమని పెట్టిన తర్వాత నెక్స్ట్ వెంటనే ప్రజల మీద భారం అనేది ఏ రకంగా పడుతుంది?
అంటే అయిపోతుంది. పన్నుల భారంలో ఇంకా వస్తువుల రేటు పెరుగుతూ ఉన్నాయి.
ఎలాంటి వస్తువుల పెరుగుతుంది?
మనం నిత్య వస్తువులు, నిత్యావసర సరుకుల వస్తువుల మీద బాగా పెరుగుతున్నది. సబ్బులు, షాంపూలు, పెట్రోలు, ఎలక్ట్రానిక్ పరికరాల మీద, రవాణా సౌకర్యాల మీద ఉచితం అంటుంది. ఒక బస్సుకి ఎంత ఖర్చు అవుతుంది, దాంట్లో మగవాళ్ళకి ఎంత ఇస్తున్నారు? రేట్లు పెంచేసి ఉచితం అని చెప్పి అంటే ఉచితం ఎవరు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నారా?
నాకు ఒక డౌట్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆడవారికి ఫ్రీ ఉచితం అని ఉంది, మగవారికి పేమెంట్. అంటే ఈ యొక్క దేశంలో ఆడవారు వేరే మగవారు వేరే కుటుంబాలు నివసిస్తున్నారా? ఇద్దరు కలిసి ఒకటే కుటుంబాలు కనుక నివసిస్తే ఆ భారం అంతా ఆ ఆడవారు ఉన్న కుటుంబంలో ఇంకో మగవారు కనుక ఉంటే ఆ కుటుంబం మీద పడుతుందా? ఈ దేశంలో ఆడవారు వేరే మగవారు వేరే బ్రతుకుతున్నారా?
ఇది మనది హిందూ సాంప్రదాయాన్ని చూసాం. భార్యాభర్తల కుటుంబం అనేది ఒక కుటుంబంలో ముగ్గురు మొగోళ్ళు ఉంటే ఒక ఇద్దరు ఆడోళ్ళు ఉంటారు. ఇద్దరు ఆడోళ్ళు ఉంటే వాళ్ళు అందరూ బయటికి వెళ్ళలేరు. మొగోళ్ళు ఏమైనా అవసరం అంటే మొగోళ్ళు ఎక్కువ వెళ్తారు. వాళ్ళకి ఒకప్పుడు మన పరకాలు పోవాలంటే 30 రూపాయలతో పోయే 30-40 రూపాయలతో అయిపోయేది. ఇప్పుడు పరకాలు పోవాలంటే 60 రూపాయలు అవుతుంది. అంటే డబుల్ పెంచారా? ఇంధనం పెరిగిన రేటు 10% అయితే అంత రేటు పెరిగితే మొగోళ్ళ మీద వేసిన ఛార్జీ ఆడాళ్ళకి ఇచ్చేసి మేము ఫ్రీ ఇచ్చినామంటే ఎవరు ఫ్రీ ఇచ్చినట్టు?
అవును అవును అవును. ఓకే.
రైతు బంధు అంటున్నారు.
అంటే అది సూటిగా చెప్తే ఇప్పుడు ప్రభుత్వం, దీనికంటే పూర్వం ప్రభుత్వం కూడా కరెంట్ ఉచితం అని చెప్పి తర్వాత ఇంకా వృద్ధాప్య పెన్షన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. కరెంట్ ఉచితం ఇవ్వడం వల్ల అది మిస్గైడ్ కాలేదా? రెండవది ఏంటిదంటే ఈ యొక్క ఉచితం అని చెప్పి పెన్షన్ అంటే శ్రీనివాస్ గారు, అంటే పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ ఇవ్వడం వల్ల ఆ వృద్ధులకి సద్వినియోగం కాకుండా ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఇంకేమైనా జరుగుతుందా లేదా?
ఉచితం అని చెప్పి
అలా కాకుండా వస్తు రూపేణా తిండి రూపేణా ఏర్పాటు చేయడంలో ప్రభుత్వానికి ఆలోచన రాలేదు, లేకపోతే నాకు అనుకున్నారా?
అయితే ఇప్పుడు ఉచితంగా ఇప్పుడు పెన్షన్ ఇవ్వడం వల్ల ఓల్డేజ్ లో కొంతమంది 10 ఎకరాలు సంపాదించినా కొడుకులు సాధని వాళ్ళు కొంత మూర్ఖులు ఉన్నారు, పోషించని వాళ్ళు. అయితే ఈ ఉచితం అనేది వృద్ధులకు పెట్టినప్పుడు వాళ్ళకు ఓల్డేజ్ హోమ్ కాకుండా లేకపోతే వాళ్ళకు సౌకర్యం కల్పించేటట్టు, వాళ్ళకి కొడుకులు కనుక వాళ్ళ భూములు ఉంటే ఆస్తులు ఉంటే వాళ్ళను తిననీయకుండా వాళ్ళ నానా అవస్థలు పెట్టేసి ఇబ్బందులకు గురి చేసిన వారిపైన ఇంతమంది పోలీస్ యంత్రాంగం ఉంది, ఇంతమంది గవర్నమెంట్ అధికారులు ఉన్నారు, వారిపైన చర్యలు తీసుకొని ఆ తల్లి కొడుకుల నుంచి వాళ్ళ ఆస్తిని వాళ్ళు తినేటట్టు చేస్తే ఏమవుతుంది? ఈ ఉచితం ఎందుకు ఇవ్వాలి? వాడు పెద్ద మనిషి 10-20 ఎకరాలు నానా అవస్థలు పడి కష్టపడి ఓ 10 ఎకరాలు సంపాదించిండు. ఆ సంపాదించిన ఆస్తిని కొడుకు గుంజుకొని అమ్ముకొని జల్సాలు చేస్తున్నాడు. తండ్రికి బుక్కాడు పువ్వులకు గువ్వకు ఇవ్వమంటే పొట్టగుడేమంటే ఈయని రోజు ఈయని వాళ్ళు ఉన్నారు చాలా మంది. అలాంటి వారిపైన వాళ్ళు కేసు పెడితే పోలీసు వాళ్ళు అక్కడికి పో, ఈ కోర్టు పో, ఆ కోర్టు పో, కోర్టు పోతే కోర్టులో కూడా న్యాయం నాకే న్యాయం జరగదు, నేనే చూపిస్తాను అంటే
కోర్టులలో కోతుల్లాగా తిరుగుతున్నారు అంతేనా బాధితులు?
ఆ కోర్టులలో బాధితులు కోర్టులో తిరుగుతూ వాళ్ళు కడుపు మార్చుకొని ఆ శరీరాన్ని క్షీణింపజేసుకొని రోగాల బారిన పడి కుళ్ళి చనిపోతున్నారు.
రైట్ శ్రీనివాస్ గారు, అంటే ఇప్పుడు రాజకీయంలో అంటే ఇప్పుడు దేశంలో ఎలక్షన్స్ టైం ఇది, అంటే మనకు పార్లమెంట్ ఎలక్షన్స్, కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ టైంలో ప్రజల దగ్గరికి వివిధ పార్టీ వాళ్ళు వస్తున్నారు, ఓటు మీద అవగాహన కూడా కల్పిస్తూ తప్పకుండా ఓటు వేయాలని చెప్పి అధికారికంగా ప్రభుత్వం నుంచి కూడా ఓటు వేయడం కోసం కూడా అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. మరి ఇదే విషయంలో ఓటు వేసిన తర్వాత రాజ్యాన్ని ఏలే రాజకీయ నాయకుల మీద, రాజకీయం మీద అదే ప్రజలను ఉద్దేశించి అలా కాదు ఇలా ప్రశ్నించండి, ఇలా కాదు అలా ప్రభుత్వాన్ని మీరు నిలదీయండి అని చెప్పి ఎందుకు ప్రజల వద్దకు వెళ్ళే అటువంటి ప్రభుత్వ ఫార్మాట్ లేదు, ఎందుకు అవేర్నెస్ దాని మీద లేదు అనే అంశాన్ని మనం ఒక షార్ట్ బ్రేక్ తర్వాత కంటిన్యూ చేస్తూ ఉందాం. చూస్తూ ఉండండి GS 85. Short break run అవుతుందా? రైట్. ఎలక్షన్స్ మన తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్. ఇప్పుడు విపరీతంగా ఇళ్ళ చుట్టూ తిరుగుతున్నారు, తర్వాత జనాలు వాళ్ళ చుట్టూ తిరుగుతారు సహజం. మరి ఓటు వేయండి అని మా పార్టీకి వేయండి అని చెప్పి అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వాలు కూడా ఓటును సద్వినియోగం చేసుకోవాలి, ఓటింగ్ శాతం పెంచాలని చెప్పి జిల్లా స్థాయి అధికారులు కూడా బాధ్యత అప్పచెప్తున్నారు. ఇదంతా జరిగిన తర్వాత గెలిచిన తర్వాత నాయకుడు పనిచేయకపోతే నిలదీయండి, గల్లబట్టి బయటికి లాగండి అని చెప్పి చట్టాలు ప్రభుత్వం చట్టాలు ఎప్పుడు చేస్తుంది? అలాంటి అవేర్నెస్ను ప్రభుత్వమే అధికారికంగా ఎప్పుడు పెడుతుంది?
అది సాధ్యం కాదండి.
ఎందుకు?
ఎందుకు కాదంటే సామాన్యుడు ఒక ఆఫీసర్ దగ్గరికి పోయి ముందు నిలబడడానికి కూడా, ముందు నిలబడితే కూడా ఆ సార్ కూర్చొని ఏసీలో కూర్చొని ఉంటాడు. ముందు నిలబడితే కూడా కూర్చోమనకుండా నిలబెట్టి ప్రశ్నవచనం కురిపించి అతన్ని బెదిరిస్తే అతను ఏం చేస్తాడు? అతని చుట్టూ 10 మంది సెక్యూరిటీ ఉంటారు ఒక ఆఫీసర్ చుట్టూ. అతను ఏం ముట్టుకోగలుగుతాడు? ముట్టుకొని బయటకు వెళ్ళగలుగుతాడా? ఒక ఆఫీసర్ను నిలదీసి అడిగేంత శక్తి ఎక్కడికి ఉంది? నిలదీసి అడిగితే రాజకీయ నాయకుల ద్వారా, పోలీసుల ద్వారా ఎన్నో ఒత్తిళ్లు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేను చూపిస్తాను చాలా మందిని. ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గర ఎవరైతే డబ్బిస్తారో, ఎవరైతే రాజకీయంగా ఫోన్ చేస్తారో వాళ్ళకే పనులు అవుతాయి. రాజకీయ నాయకుల దగ్గరికి పోతేనే పనులు అవుతాయి.
ప్రభుత్వం
రికమెండేషన్ లేకుండా ఎక్కడన్నా పని జరిగిందా అంటే ఏదన్నా రాజకీయ నాయకుని పట్టుకుని పోతేనే ఒక ఆఫీసర్ ముంగడికి పోవాలి. ఎవరన్నా ఒక రాజకీయ నాయకుని పట్టుకుని పోతే ఒక పోలీస్ ఆఫీసర్ ముంగడికి పోవాలి. లేకపోతే వాడు పోలేడు. పోతే వాడిని కూర్చోమంటాడు, వట్టేనన్న వాడిని బెదిరింపులకు గురి చేసేసి వాడిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలాగే
అంటే మా పార్టీకి ఓటేయండి, లేకపోతే ఓటుని సద్వినియోగం చేసుకోండి, ఇన్ని రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంది ప్రభుత్వం అంటే ఆ స్వేచ్ఛ ఇస్తుంది. అదేవిధంగా గెలిచిన తర్వాత పని చేయకపోతే వాడిని బయటికి లాగండి అని చెప్పి నెలకు ఒకసారి 2 సార్లు ప్రభుత్వమే ఇలాంటి వాటి మీద అవేర్నెస్ కోసము లేకపోతే ప్రజా సమస్యల కోసం ఓపెన్ గా దర్బార్లు.
ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగం చేస్తూ లంచాలతోటి పట్టుబడ్డ అతన్ని, కొన్ని కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు కోట్లతోటి పట్టుబడ్డ అతన్ని కొద్ది కాలం మాత్రమే డబ్బులు ఇస్తేనే పనిచేసే వాళ్ళని పెడితే వాళ్ళపైన ఎంత తీవ్రమైన ఒత్తిడి జరుగుతుంది. వాళ్ళను సస్పెండ్ చేసేసి, వాళ్ళని లేకుండా చేసేసి, వాళ్ళ ఆస్తులు జప్తు చేసుకొని వాళ్ళపైన సామాన్యుని బతుకులాగా వాడిని చేస్తే వాని యొక్క సామాన్యుని బతుకు అర్థమవుతుంది. ఇప్పుడు పట్టా చేయమంటే ఒక బాధ, పట్టాలలో ఉన్న తప్పులను ఒప్పులను సరి చేయమని పోతే ఒక బాధ, డబ్బులు ఇస్తేనే పని అవుతుంది. ఇప్పుడు నా భూమి ఉంది ఉదాహరణకి, నా భూమిని నేను పట్టా చేసుకోవడానికి ఇంతవరకు మా తండ్రి సంపాదించిన భూమిని నేను 30-40 సంవత్సరాలు దున్నుకుంటున్నాను, ఇంతవరకు పట్టా కాలేదు.
మరి ఎందుకు అంటే ఇంకెప్పుడు మార్పు వస్తుంది?
నా తండ్రి చనిపోయాడు, తిరిగాను ఆఫీసుల చుట్టూ తిరిగాను, అందరికీ అప్లికేషన్లు ఇచ్చాను, ఇచ్చినా కానీ కావట్లేదు.
ఇంకెప్పుడు మార్పు?
అంటే నేను ఒక్కనే కాదు, నాలాగా వేల మంది ఉన్నారు. మరి అదే వీళ్ళు మీరు ఏం చేయాలంటే ఎంఆర్ఓ కానీ గ్రామ సదస్సు పెట్టి ఆ గ్రామంలోని భూమి ఎక్కడుంది, ఆ భూమి హద్దులు చూపించి ఆ భూమిని గీతలు పెట్టి అతనికి అక్కడ ఒరిజినల్ పట్టిచ్చేస్తే ఏమవుతుంది?
మరి అలా
ఇన్ని ఓట్లు ఏమని అడుగుతున్నారు కానీ
శ్రీనివాస్ గారు, అంటే రెవెన్యూ అంశమే కాదు, చాలా అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా పనిచేయడంలో అసలు అంటే ఇప్పుడు మనం ఓటరు ఓటు వరకే పరిమితం అవుతున్నాడు, ప్రశ్నించిన వాడు ఇబ్బందులకు గురవుతున్నాడు.
అంతే.
ఇదే రిపీటెడ్గా జరుగుతుంది ప్రతి ఎలక్షన్లో. అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎవరికో ఒకరికి ఓటేయడం, గెలిపించడం, గెలిచిన తర్వాత ప్రభుత్వాలు మనకు వారికి ఇష్టమైనటువంటి అంటే ఆ పథకాలు అమల్లోకి తీసుకురావడం, ఆయా ఆయా సీట్లో కూర్చున్న వ్యక్తులు వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ను వాళ్ళకు అనుగుణంగా మూవ్ చేయడం జరుగుతుంది.
ఇష్టమైన వారు చేయడం.
అంటే అడిగిన వారు ఇబ్బంది పడుతున్నారు, ఓటు మాత్రం ప్రతి ఒక్కరు వేస్తున్నారు.
అడిగిన వారు అందరూ ఓటేస్తున్నారు.
మరి ఇట్లా పని చేయకుంటే పని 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 ఎగ్జాక్ట్గా ఎవరు ఏ సీట్లో కూర్చున్నారో ఆ సీట్లో కూర్చునేవారు పని చేయాల్సిన ప్రభుత్వాలు పరిస్థితులు ఇండియాలో ఎప్పుడు వస్తాయి? ఇలా ఓట్లు వేసుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలకు ఈ దేశంలో మార్పు జరుగుతుంది?
మళ్ళీ మన తరాలు మారినా కానీ మన తలరాతలు మారవు. తరాలు మారినా తలరాతలు మారవు. ఎందుకు మారవు అంటే ఈ రాజకీయ దోపిడీ ఉన్నంతసేపు, అధికారుల దోపిడీ ఉన్నంతసేపు ఈ వ్యవస్థ ఇట్లనే కొనసాగుతుంది. ఇంకా పెరుగుతుంది అని తగ్గదు. కోర్టులోనే నో కరప్షన్ అని పెట్టుకున్నారు.
రైట్.
కోర్టులోనే నో కరప్షన్ అని పెట్టుకొని 100 రూపాయలు ఇస్తేనే ఫైల్ తీస్తా ఉన్నారు. 100 రూపాయలు ఇస్తేనే ఫైల్ మూవ్ అవుతుంది. అంటే కోర్టు యొక్క న్యాయ వ్యవస్థ అట్లున్నది.
అంటే ఇప్పుడు బస్ స్టాండ్లో కూడా ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ అమ్మితే ఫిర్యాదు చేయమంటారు. ఆ నంబర్ కోసం కూడా చూస్తే ఏమవుతుంది? అదే ఇక్కడ మనకి లోకల్ కూడా అంటే మనకు వైన్స్లో కూడా కావచ్చు, కొన్ని సందర్భాలు చాలా ప్రాంతాల్లో ఎంఆర్పి ధరల కంటే అమ్ముతారు.
ఎక్కువ అమ్మద్దని రాస్తారు.
అంటే మరి నిజంగా దీని మీద ఎక్సైజ్ కానీ బస్ స్టాండ్ అయితే సంబంధించిన డిపోలు కానీ స్పందించినప్పుడు ఎందుకు అవి పెట్టి ఎందుకు దేశానికి ఉన్న గౌరవాన్ని దెబ్బతీయడం కోసం తప్ప.
ఏంటంటే ఎవరి ముడుపులు వాళ్ళకి చెల్లుతూనే ఉంటాయి. అంటే ఒక అధికారికి వచ్చిండు అంటే ఇప్పుడు కామర్ ఆఫ్ చాంబర్స్ వాళ్ళు ఉన్నారు. ఒక అధికారి వచ్చిండు అంటే వాళ్ళు ఏం చేస్తారు? ఎంతో కొంత పైకం ముట్ట చెప్పుకోవాల్సిందే. దాన్ని రాజకీయ నాయకులకు వీళ్ళు లబ్ధి పొందవలసిందే. అది అందులో నుంచి కూడా అంటే ఒకరి నుంచి ఒకరికి, ఒకరికి కావాలంటే ఒకరికి కావాలంటే ఒకరి నుంచి ఒకరికి లింక్ అవుతుంది. ఈ విషయాన్ని మన అన్నమయ్య గారు ఎప్పుడో చెప్పారు నవాబ్కి. ఏమని చెప్పారు? ఒక ఐస్ ముక్క తీసుకొచ్చి మీరు ప్రజలకు ఇస్తున్న ఉచిత పథకాలు ఎలా ఉన్నాయో చూడండి నవాబ్ సాబ్ అని ఐస్ క్రీమ్ను ఎట్లా పెట్టాడు. లాస్ట్కి వచ్చేసరికి సామాన్య చేతులకు వచ్చేసరికి వట్టి నీరై కారిపోయింది.
ఓటుకు పరిమితంగా పోటీ చేసిన వారు సీటుకు పరిమితం అవుతారు, వారు భిక్ష చేస్తారు, నువ్వు అడుక్కో. ఇదే నా ఓపెన్ జరిగేది.
అంతే జరుగుతుంది. అధికారులపైన చర్యలు తీసుకోరు, రాజకీయ నాయకులపైన చర్య తీసుకోరు, లంచగొండి వ్యవస్థను రూపుమాపలేరు. ఈ న్యాయ వ్యవస్థలో ఇంతమంది ఉండి కూడా న్యాయ వ్యవస్థ కూడా వాళ్ళు వాళ్ళు కుమ్ముక్కై ఎవరైతే డబ్బు పెట్టుకున్నారో వాళ్ళకే న్యాయం జరుగుతుంది తప్ప ఎవరికి న్యాయం జరగదు, సామాన్య మానవుడికి జరగదు. బడుగు బలహీన వర్గాలు అలాగనే ఉంటే వీరందరికీ ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో కూడా వీళ్ళు జల్సాలు కార్లలో ఏసీలలో వాళ్ళు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకొని ఇలా జీవించగలుగుతారు తప్ప సామాన్యుడు గుడిసెలలో కూడా ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందన్నారు, ఎక్కడున్నాయి? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అన్నారు, భూములు లేని వాళ్ళకి భూములు అన్నారు. దున్నేవాడుగా భూమి అయితే ఎంత బాగుంటుంది.
ఒక హాస్పిటల్కి వెళ్తే హరాస్మెంట్ లేని ట్రీట్మెంట్, అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఒక నర్స్ కాసేపు సతాయిస్తుంది, ఒక డాక్టర్ టైంకి ఉండరు, ఒక మర్యాద ఉండదు వెళ్ళిన పేషెంట్కి.
ఎస్ ఉండదు.
ఒక స్కూల్ అంటే ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ఆ స్టూడెంట్కి.